హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech T V. Reserve Bank of India circular ప్రకారం రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో బ్యాంకులు భారీగానే సెలవులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం సెలవుల జాబితాను ముందుగానే విడుదల చేసింది ఆర్బీఐ. దీని ప్రకారం దేశంలోని వివిధ బ్యాంకులకు జనవరి నెలలో పదిహేను రోజుల పాటు సెలవులు ఉన్నాయి. ఇందులో సాధారణ సెలవులు, జాతీయ సెలవులు, ప్రాంతీయ సెలవులు ఉంటాయి. దీంతో ప్రాంతాలను బట్టి బ్యాంక్ సెలవుల్లో తేడాలు ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో బ్యాంకులు పనిచేస్తే కొన్ని ప్రాంతాల్లో సెలవు ఉంటాయి. అందుకే తమ ప్రాంతంలో ఏ రోజు బ్యాంకు మూసి ఉంటాయో తెలుసుకోవడం ఎంతైనా చాలా అవసరం. మరి జనవరి నెలకు సంబంధించి సెలవుల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, జనవరి ఒకటో తేదీన బుధవారం న్యూ ఇయర్ సందర్భంగా వివిధ రాష్ట్రాల్లో బ్యాంకులకు సెలవు ఉంటుంది. జనవరి రెండో తేదీన గురువారం కొత్త సంవత్సరం సందర్భంగా మిజోరం, మన్నం జయంతి సందర్భంగా కేరళలో బ్యాంకులు సెలవు ఉంటుంది. జనవరి ఐదవ తేదీన ఆదివారం దేశవ్యాప్తంగా బ్యాంకులకు ఆదివారం సాధారణ సెలవు ఉంటుంది. జనవరి ఆరవ తేదీన సోమవారం గురు గోవింద్ సింగ్ జయంతి సందర్భంగా హర్యానా, పంజాబ్ రాష్ట్రాల్లో బ్యాంకులు బంద్. జనవరి పదకొండవ తేదీన శనివారం రెండో శనివారం సందర్భంగా దేశవ్యాప్తంగా బ్యాంకులకు సాధారణ సెలవు ఉంటుంది. జనవరి పన్నెండవ తేదీన ఆదివారం కాబట్టి దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవు ఉంటుంది. అలాగే అదే రోజు స్వామి వివేకానంద జయంతి కూడా వస్తుంది. జనవరి పద్నాలుగో తేదీన మంగళవారం మకర సంక్రాంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో సహా పలు రాష్ట్రాల్లో బ్యాంకులకు సెలవు ఉంటుంది. పొంగల్ సందర్భంగా తమిళనాడులో కూడా బ్యాంక్కి హాలిడే ఉంటుంది. జనవరి పదిహేనవ తేదీన బుధవారం మకర సంక్రాంతి సందర్భంగా ఏపీ, తెలంగాణలో బ్యాంకులకు సెలవు ఉంటుంది. జనవరి పదహారవ తేదీన గురువారం కనుమ సందర్భంగా ఏపీ, ఉజ్వర్ తిరునాల్ సందర్భంగా తమిళనాడులో బ్యాంకులు బంద్. జనవరి పంతొమ్మిదవ తేదీన ఆదివారం దేశవ్యాప్తంగా బ్యాంకులన్నీ క్లోజ్ అయి ఉంటాయి. జనవరి ఇరవై రెండవ తేదీన బుధవారం ఈమోయిను ఇత్పర్ సందర్భంగా మణిపూర్ బ్యాంక్ సెలవు ఉంటుంది. జనవరి ఇరవై మూడవ తేదీన గురువారం గాన్ నగై సందర్భంగా మణిపూర్, పంజాబ్, సిక్కిం, బెంగాల్, జమ్మూ కాశ్మీర్, ఢిల్లీ బ్యాంకులకు సెలవు. జనవరి ఇరవై మూడవ తేదీన గురువారం గాన్ నగై సందర్భంగా మణిపూర్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా త్రిపుర, ఒడిశా, పంజాబ్, సిక్కిం, బెంగాల్, జమ్మూ కాశ్మీర్, ఢిల్లీలో బ్యాంకులకు సెలవు ఉంటుంది. జనవరి ఇరవై ఐదో తేదీన శనివారం నాలుగో శనివారం సందర్భంగా దేశవ్యాప్తంగా బ్యాంకులన్నీ కూడా మూసి ఉంటాయి. జనవరి ఇరవై ఆరో తేదీన ఆదివారం రిపబ్లిక్ డే సందర్భంగా బ్యాంకులన్నీ క్లోజ్ అయి ఉంటాయి. జనవరి ముప్పయో తేదీన గురువారం సోనం లోసార్ సందర్భంగా సిక్కింలో బ్యాంకులకు సెలవు ఉంటుంది. అయితే జనవరి నెలలో పదిహేను రోజుల పాటు బ్యాంకులు మూసి ఉన్నప్పటికీ ఆయా రోజుల్లో డిజిటల్ సేవలు, internet banking, mobile banking, U P I, A T M వంటి అన్ని సేవలు యథావిధిగా అందుబాటులో ఉంటాయి. అయితే బ్యాంకుకు వెళ్ళవలసిన వారు ఖచ్చితంగా పైన చెప్పిన సెలవుల దినాలను గుర్తుంచుకోండి. లేదంటే చివరి నిమిషంలో ఇబ్బంది పడాల్సి వస్తుంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో అనేది మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thanks for watching.